సర్కార్ వారి పాట సూపర్ హిట్ కావడంతో వరుసగా 4 చిత్రాల హిట్స్ తో దూసుకుపోతున్నాడు మహేష్ బాబు. తన నెక్స్ట్ ప్రాజెక్టుని త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో పట్టాలెక్కిస్తున్నాడు. ఈ చిత్రం తర్వాత 1000 కోట్ల భారీ బడ్జెట్ తో రాజమౌళి డైరెక్షన్ లో పాన్ ఇండియా స్టార్ గా ఎంట్రీ ఇస్తున్నాడు మహేష్ బాబు. ఇండియన్ మూవీస్ లో అత్యధిక భారీ బడ్జెట్ చిత్రంగా ఈ చిత్రం నిలుస్తోంది. ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ లో అడ్వెంచరస్ థ్రిల్లర్ గా ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు. వరల్డ్ వైడ్ గా అత్యధిక స్క్రీన్స్ పై రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు నిర్మాతలు. ఈ మూవీ ప్రీ ప్రొడక్షన్ వర్క్ లో బిజీగా ఉన్నాడు జక్కన్న. ఎంతో ప్రెస్టీజియస్ ప్రాజెక్టుగా ఈ చిత్రాన్ని రూపొందించనున్నాడు. మహేష్ బాబు ఈ చిత్రం తర్వాత పాన్ ఇండియా స్టార్ గా తిరుగులేని ఇమేజ్ ని సంపాదించడం గ్యారంటీ అంటున్నారు సినీ విశ్లేషకులు. ఈ అంశాలన్నీ దృష్టిలో ఉంచుకుని మైత్రి మూవీ మేకర్స్ సంస్థ ఓ అడుగు ముందుకేసింది. రాజమౌళి కాంబో చిత్రం మహేష్ బాబుకి 29వ చిత్రం. ఈ చిత్రం తర్వాత మహేష్ బాబు 30వ చిత్రాన్ని తమ బ్యానర్లో నటించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. రీసెంట్ గా ఇటలీ నుంచి తిరిగి వచ్చిన మహేష్ బాబుని మైత్రి మూవీ మేకర్స్ అధినేత కలుసుకున్నారు. MB 30 చిత్రం కోసం మహేష్ బాబుకి 50 కోట్ల అడ్వాన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. త్వరలో అఫీషియల్ స్టేట్మెంట్ రానుందనే టాక్ వినిపిస్తోంది.